rajiv yuva vikasam పేరుతోటి మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది కదా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు. మరి ఇవి ఎట్లిస్తుంది, దానిలో ఆన్లైన్లో ప్రక్రియ అప్లికేషన్ విధానం ఏందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. చూపెట్టిన తర్వాత దాంట్లో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది చెప్పే ప్రయత్నం చేస్తా. ముందుగా అలా మీరు ఆ ఫోన్లో కూడా వేసుకోవచ్చు ఈజీగా, మొబైల్లో కూడా, మొబైల్లో కానీ ఇంటర్నెట్ షాప్లో కానీ మీ సేవలో కానీ మొత్తం అందరు పోయి మీ సేవలో ఏదైనా మడాల్సిన అవసరం లేదు. ఇంటర్నెట్లో వేసుకోవచ్చు, మీ సేవలో వేసుకోవచ్చు, మీ ఫోన్లో కూడా వేసుకోవచ్చు. ఇగో గూగుల్ ఫోన్ ఓపెన్ చేసి గూగుల్ అయిన తర్వాత ఓబిఎంఎంఎస్ టిఎస్ ఓబిఎంఎంఎస్ టిఎస్ అని ఇట్లా కొట్టుర్రి, రాగానే ఇట్లా వస్తుంది. తెలంగాణ స్టేట్, ఇగో Telangana online beneficiary management and monitoring system అన్నట్టు. ఇగో ఈ ఫస్ట్ ఓపెన్ చేయరు ఇట్లా ఓబిఎంఎంఎస్ అని కొట్టగానే ఇదే Telangana online beneficiary management and monitoring system O B M M S ఇట్లా వస్తుంది. రాగానే click here to main website అంటే ఇది మెయిన్ వెబ్సైట్ ఇంకోటి వస్తుంది మీకు. ఇదిగో ఇది కూడా చూపిస్తా. ఇగో ఇది click here to main website అంటే ఇది పాతది ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వెబ్సైట్. ఇది ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్ లోన్లు, ఫెడరేషన్లు, మైనారిటీ కార్పొరేషన్ లోన్లు. గతంలో కేసీఆర్ కూడా లక్ష రూపాయలు ఇస్తా అని ఆపేసింది కదా, అవి ఎవరికి ఎవరికి దిక్కులేవు. మరి వీళ్ళు ఏం చెప్తారో తెలియదు కానీ. సో ఇది ఆ సైటు. ఇప్పుడు ఇది నువ్వు Raj for Rajiv Yuva Vikasa scheme registration click here. ఇగో ఇట్లా క్లిక్ చేయగానే ఇట్లా వస్తుంది. Click here to application form for Rajiv Yuva Vikasa scheme S C S T M B C B C corporation M F C C M F C and B C federations. So అన్నిటికి సంబంధించి ఇక్కడనే స్కీమ్లు. ఇగో క్లిక్ చేసిన, క్లిక్ చేయగానే ఇవన్నీ వస్తాయి. ఇగో S C corporation registration, S T corporation registration, B C corporation, M B C registration, B C federation, minority registration, Christian minority registration, వాళ్ళందరికీ సంబంధించి కూడా ఇట్లున్నాయి. సో బీసీ కార్పొరేషన్ చూద్దాం ఫస్ట్. ఇగో లేకపోతే బీసీ ఫెడరేషన్ చూద్దామా? ఇగో బీసీ ఫెడరేషన్ ఇట్లా నొక్కుతాం. ఇట్లా నొక్కంగానే beneficiary registration form for B C federation. So ఇక్కడ financial twenty twenty four twenty five దాకా ఆల్ ఫీల్డ్స్. సో ఇక్కడ మనం ఇగో name as per Aadhaar card ఏదో రాద్దాం, రాస్తాం ఇట్లా. తర్వాత Aadhaar card number one two three four five six Aadhaar card number రాస్తాము. Okay, invalid Aadhaar number you entered seven only. సరే, దాన్ని మీరు ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టాలి. తర్వాత food security card number, ration card number వేయాలి. తర్వాత ఫెడరేషన్ సమాఖ్య, ఇగో ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఫెడరేషన్ సమాఖ్య అంటే ఏ ఫెడరేషన్, ఇట్లా నొక్కితే ఇవన్నీ వస్తాయి. కెమెరా మంచిగా పైకి చూపెట్టరాదన్న.
ఇగో Telangana washermen cooperative societies federation limited అంటే బట్టలు ఉతికే వాళ్ళు వాషర్మెన్ ఫెడ ఫెడరేషన్స్. తర్వాత తెలంగాణ నాయి బ్రాహ్మిన్ కో కోఆపరేటివ్ సొసైటీస్, మంగలి వాళ్ళకి సంబంధించింది, ఈ మంగలి షాపులు నాయి బ్రాహ్మణులు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించింది. తెలంగాణ వడ్డెర వడ్డెర వాళ్ళకి సంబంధించింది. తెలంగాణ సంఘ సగర అంటే ఉప్పర వాళ్ళది. తెలంగాణ స్టేట్ కృష్ణ బాలాజీ పూసల పూసల సంఘానికి సంబంధించిన వాళ్ళు, వాల్మీకి బోయ భట్రాజులు, Telangana state Kummari Shalivahana, state Vishwa Brahmins, Medara finance corporation. నేను చదివేటి అన్ని ఎందుకు అన్నీ చదువుతున్నా అంటే చాలామంది తెలియదు కాబట్టి దాంట్లో ఎవరెవరు ఉన్నారో మీ మీకు సంబంధించి సంఘ ఫెడరేషన్లు ఉన్నాయా లేదా మీకు క్లారిటీ వస్తుంది. సో వీటన్నిటికీ కూడా కార్పొరేషన్లు ఫెడరేషన్లు ఉన్నాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దాంట్లో అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ టాడీ టాపర్స్, తర్వాత గంగపుత్ర కా cooperative societies, Perika, Padmashali, Mera cooperative society, Mudiraj cooperative society, Mudiraj cooperative, Munnuru కాపోళ్ళది, యాదవ్స్, లింగాయత్లది. So ఇట్లా వాళ్ళందరికి సంబంధించిన ఫెడరేషన్ అయితే ఉంది. తర్వాత బెనిఫిషరీ లబ్ధిదారుని యొక్క రకం ఏంది, ఇండివిజువల్ అయితే ఇండివిజువల్ అంటే సొంతంగా తీసుకుంటున్నావా లేదా ఇది ఎక్కువ ఇండివిజువల్స్ కోసం పెట్టారు కాబట్టి ఆప్షన్ వేరే ఏం లేదు, ఇండివిజువల్ పెట్టాల్సిందే. తర్వాత టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెంట్, ఆర్థిక సాయం ఏం కావాలి, బ్యాంక్ లింక్డ్ స్కీమ్, ఎట్లా బ్యాంక్ లింక్డ్ స్కీమ్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఇక తర్వాత సెక్టార్, ఇక ఇక్కడ ఉంది సెక్టార్, సర్వర్ బిజీ వస్తుంది స్కీమ్,
మెల్లగా
లేదు లేదు వస్తుంది, నిన్న మొన్న వచ్చింది, నైట్ కూడా వచ్చింది. సో కొంచెం సర్వర్ బిజీ ఉండి, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మంది దీని మీద పడుతారు కాబట్టి ఇక సర్వర్ బిజీ ఉండి కూడా ఇట్లా అవుతూ ఉంటుంది ఒక్కోసారి. సో కంటిన్యూ, ఇట్లా పేరు కొట్టాలి, ఆధార్ నెంబర్ కొట్టాలి, రేషన్ కార్డ్ నెంబర్ వేయాలి, మీ సమాఖ్య ఏందో పెట్టాలి, బెనిఫిషియరీ లబ్ధిదారు రకమేంది, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏ రకం కావాలి, ఏ సెక్టర్ అంటే ఆటో ట్రాన్స్పోర్టా లేకపోతే అగ్రికల్చరా, ఇట్లాంటివి అన్నీ అడుగుతుంది అన్నట్టు. దీంట్లో ఇప్పుడు చూపిస్తలేదు కానీ. సో ఇట్లాంటి click here to know the units. So ఇది ఫెడరేషన్. తర్వాత కార్పొరేషన్ కొడితే కార్పొరేషన్, ఇగో దీంట్లో కూడా చూడండి సేమ్ అన్నిట్లో name as per Aadhaar, Aadhaar number, ration card number, beneficiary రకము, టైప్ ఆఫ్ అసిస్టెన్స్ ఏం కావాలి, లేకపోతే స్కీమ్ ఏంది, సో ఇట్లా దీంట్లో ప్రతి ఒక్కటి ఉంది. టైలర్ షాప్ పెట్టుకుంటావా, లేకపోతే పాల కేంద్రం పెట్టుకుంటావా, ఆటో కొనుక్కుంటావా, కారు కొనుక్కుంటావా, నీకు ఇస్త్రీ షాప్ పెట్టుకుంటావా, ఇట్లా రకరకాలుగా ఈ సెక్టార్ లేదన్నట్టు కాకుండా ఈ బండలు కటింగ్ చేసే మిషన్ కొనుక్కుంటావా, ఈ రెండు మూడు లక్షల నుంచి రెండు మూడు లక్షల దాకా నాలుగు లక్షల దాకా నీకు ఎంత అవసరమయ్యే ఐటమ్ ఉంటే అంత కొనుక్కునే అవకాశం అయితే ఈ బెనిఫిషరీ స్కీమ్లో ఉంది. సో దీనికి సంబంధించి ఇక మీకు క్లియర్గా ఏమేం కావాలో చెప్పే ప్రయత్నం చేస్తా. సో నిన్న నిన్నటి వీడియోలో కూడా చెప్పినా కానీ చాలామంది కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. అయితే ఇక్కడ డిగ్రీ వాళ్ళకే అని చెప్పేసి అయితే నిన్నటి నుంచి చాలామంది పొరపాటు పడ్డారు. నేను నిన్న చెప్పే క్రమంలో కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే పెట్టొచ్చు ప్రభుత్వం, లేకపోతే ఎస్ఎస్సి నుంచి అందరికి కూడా ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు అని చెప్పేసి నిన్న వీడియోలో కూడా క్లియర్గా చెప్పినా చాలామందికి అర్థం కాలేదు. సో ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ ఇట్లా ఎంత చదువుకున్నా సరే వాళ్ళందరూ కూడా అర్హులే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు వీళ్ళందరికీ కూడా వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కావాల్సిన సర్టిఫికేట్లు ఇది మీరు ఏది చదువుకుంటే అది స్టడీ సర్టిఫికేట్ are S S C మేము అవసరమైతే అవసరం పడవచ్చు. రెండు, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ, ఎందుకంటే క్యాస్ట్ బేస్డే ఈ కార్పొరేషన్ నుంచి ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఓల్డ్ క్యాస్ట్ పెట్టి మీరు కొత్త క్యాస్ట్ తీసుకున్నా సరే కొంత ఏడాది కింద అయితే క్యాస్ట్ ఉన్నా కూడా నడుస్తుంది. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి, ఇన్కమ్ లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, ఎందుకంటే ఇన్కమ్లో వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి. క్యాస్ట్ మారదు కానీ ఇన్కమ్ మారుతూ ఉంటుంది కదా, మన పరిస్థితులు మారుతూ ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు, కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలంటారు. సో బ్యాంక్ డీటెయిల్స్ కావాలి, బ్యాంక్ అకౌంటు, ఎందుకంటే బ్యాంక్ లింకేజ్ ఉంటుంది కాబట్టి దాని సిబిల్ కూడా చూసే అవకాశం ఉంది. And PAN card, PAN compulsory అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా సిబిల్ చూసే ప్యాను, ఆధారు. సో ఇట్లా చాలా డీటెయిల్స్ అయితే అవసరమయ్యే పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ఎవరెవరికి ఎంత దాన్ని ఏమంటారు పర్సంటేజ్ కట్ చేస్తారు అనేది ఇప్పుడు ఒకసారి ఈ వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఎంత శాతం రాయితీ, సో రాయితీ ఎంత అంటే మనకు ఎంత కట్ అవుతుందో చూద్దాం ఒకసారి. ఇగో స్వయం ఉపాధికి మళ్లీ బాటలు పడే అవకాశాలపై ఆశలు చిగురుస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో ఎందరో సొంత కాళ్లపై నిలబడేందుకు వ్యాపార మార్గాలు అన్వేషిస్తున్నారు. రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం గతంలో మాదిరిగానే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఎంతో కొంత ఆర్థిక సాయాన్ని కార్పొరేషన్ల ద్వారా అందించాలని నిర్ణయించడం శుభపరిణామం. rajiv yuva vikasam పథకాన్ని ప్రారంభించడం లబ్ధిని అందుకోవాలనుకునే వారికి ఇది తీపి కబురే. రెండు వేల పదిహేడు తర్వాత వీటి కోసం దరఖాస్తులు చేసుకునే సందర్భాలు లేవు. రెండు వేల పదిహేడు తర్వాత ఇంతవరకు దరఖాస్తులు చేసుకునే సందర్భాలు లేవు కార్పొరేషన్ల నుంచి, ఇయ్యలే ఎవడు. ఆన్లైన్లో అర్జీలు T G O B M M S new dot C G dot in అనే వెబ్సైట్ ద్వారా అర్హులైన వారు దరఖాస్తు చేసుకునే వెసులుబాటును కల్పించారు. ఏప్రిల్ నాలుగవ తేదీ నుంచి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు, సో నిన్నటి నుంచి స్టార్ట్ అయింది కదా, పదిహేడు తారీఖు నుంచి ఏప్రిల్ నాలుగో తారీఖు దాకా అప్లికేషన్లు చేసుకోవచ్చు. తర్వాత ఏప్రిల్ ఆరు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఆర్జీలను పరిశీలిస్తారు. మనం చేసిన దరఖాస్తులను పరిశీలించి కలెక్టర్కి అప్పచెప్పి ఇవన్నీ కలెక్టర్ స్థాయిలో క్షేత్ర క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి యూనిట్లను ఎంపిక చేస్తారు. మీరు అప్లై చేసుకున్న తర్వాత నేను ఇది పెట్టుకుంటా, ఈ దుకాణం పెట్టుకుంటా అని చెప్పేసి అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ క్షేత్రస్థాయిలో ఏదైనా ఒక అధికారి వస్తారు, కలెక్టర్ ఆఫీస్ నుంచో లేకపోతే బ్యాంకు నుంచో వచ్చి దాన్ని క్రాస్ చెకింగ్ చేస్తారు, మీరు పెట్టుకుంటారా లేదా అని చెప్పేసి. లేకపోతే ఆ ఫైల్ దరఖాస్తుని పరిశీలించిన తర్వాత మీరు యూనిట్ పెట్టుకున్నాకనైనా ఎంక్వైరీకి రావచ్చు, ఎప్పుడైనా ఎంక్వైరీ రావచ్చు. దాంట్లో కేటగిరీ వన్ కింద లక్ష వరకు సాయం అందనుండగా అందులో ఎనభై శాతం రాయితీ, ఎనభై సబ్సిడీ అన్నట్టుగా మీకు అర్థమయ్యేటట్టు శాతం, లక్ష రూపాయలు తీసుకున్న ఎనభై శాతం సబ్సిడీ, ఎందుకంటే తక్కువ తీసుకుంటారు కాబట్టి. తర్వాత కేటగిరీ టూ కింద రెండు లక్షల వరకు రుణం పొందొచ్చు, దాంట్లో డెబ్బై శాతం రాయితీ ఇస్తారు, ఓన్లీ డెబ్బై శాతం. అంటే డబ్బులు పెరిగినా కొద్దీ రాయితీ అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఒక లక్ష రూపాయలలో ఇంతమందికి సహాయం చేయొచ్చు ఊర్లే, అదే రెండు లక్షలలో ఇద్దరికి చేసే సాయం నీకు ఒక్కరికి చేస్తారు కదా, అందుకే అక్కడ కూడా పర్సంటేజ్ తగ్గుతుంది. ఇక కేటగిరీ త్రీ ప్రకారం ఏమో మూడు లక్షల రుణం పొందొచ్చు, ఇక్కడ మాత్రం అరవై శాతం రాయితీని లబ్ధిదారులకు అందజేస్తారు. ఇక పారదర్శకంగా సాగితేనే గతంలో రుణాల పంపిణీలో అస్మదీయులకే అంద అందలం అందించారన్న విమర్శలు ఉండేవి. B C, S C, S T, minority corporation ద్వారా రెండు వేల పదిహేడు ముందు ప్రతి ఆర్థిక సంవత్సరంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఆరు వందల నుంచి నలభై రెండు వందల యూనిట్లు ఎంపిక చేసేవారు. కేటగిరీ వన్ కింద లక్ష వరకు, కేటగిరీ టూ కింద రెండు లక్షలు, కేటగిరీ త్రీ ద్వారా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు సాయం అందేది. కానీ అభ్యర్థుల వడపోతుల నాయకుల సిఫార్సులకే ప్రాధాన్యత లభించేది. నిజమైన నిరుద్యోగులకు అన్యాయం జరిగేది. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా అర్హులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా మేము కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ కార్యకర్తల కోసం పెట్టిన కార్యక్రమం అయితే బంద్ చేసుకోండి నయం, వాళ్ళకి ఇంకే రకంగా మీరు సాయం చేయరు, అందరికి ఇస్తాం. కార్యకర్తలతో పాటు నిన్న ఒక ఎక్కడో వార్తలు చూసినా నేను, కార్యకర్తలు కూడా అర్హులే, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది లేదన్నారు. వాస్తవమే, కార్యకర్తలు కూడా మనుషులే, మన పౌరులే. కానీ మొత్తం ఇక ఒకటే పనే, అర్హత ఉన్నా లేకున్నా కార్యకర్తలకి ఇస్తేనే తప్పు. కార్యకర్త అయినంత మాత్రం వాడు యువకుడు కాకుండా పోడు, నిరుద్యోగి కాకుండా పోడు, వానికి ఉపాధి వద్దని కూడా ఇవ్వాలంటలేం. సో కార్యకర్తలతో పాటు అందరికి వస్తేనే ఈ ఉపాధి, దీనివల్ల అందరికి కూడా హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. సో మొత్తంగా దాదాపు ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్ల రూపాయలు మొత్తం అయితే ఎంతనో మొత్తం రిలీజ్ చేసే అవకాశం అయితే కనబడుతుందట. వాళ్ళు మొత్తంగా రాజీవ్ యువ వికాస్ సంబంధించి స్కీమ్కి సంబంధించి ఇది Telangana beneficiary management online beneficiary management monitoring system O B M M S T G O B M M S అని కొట్టుర్రి, ఇది వస్తుంది. ఇది క్లిక్ చేయరి. ఇది క్లిక్ చేసిన తర్వాత మీది ఏ కార్పొరేషన్ అయితే ఆ కార్పొరేషన్ల మీద క్లిక్ చేయరి. క్లిక్ చేసిన తర్వాత ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. దీంట్లో ఇవన్నీ సెలెక్ట్ చేసుకోరి. Thank you.